ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక రెసిపీ చూపిస్తా. పాతకాలపు రెసిపీ అల్లం పచ్చడి. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా, పదండి. నాన్న, అల్లం పచ్చడికి కావాల్సిన పదార్థాలు: యాభై గ్రాములు చింతపండు, వేడి నీళ్ళు కాగబెట్టి అందులో నానబెట్టిన చింతపండు ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన, యాభై గ్రాముల బెల్లం, యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల ఎండుమిర్చి, రెండు స్పూన్లు సాల్టు, రెండు స్పూన్లు మినపప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక ఆరేడు ఎల్లిపాయలు, ఒక్క స్పూను మెంతులు, హాఫ్ స్పూను ఇంగువ, ఒక్క స్పూను పసుపు. ఇవన్నీ వేయించుకొని చూపిస్తా, పదండి. ఇవన్నీ వేయించుకుందాము. ఫస్ట్ ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేసేసి ఇవి వేయించుకోవడానికి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఒక్క మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంటుంది ఇది. వీటిని అన్నింటి వేయించుకుందాం. ఆయిల్ వేడెక్కినాక నాన్న వీటిని వేయించుకుందాము. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్. వీటిని అన్నిటిని వేయించుకుందాం. ఫస్ట్ మినప్పప్పు, మినప్పప్పు మంచి కలర్ వచ్చే వరకు వేయించు. తర్వాత మెంతులు బాగా కలర్ వచ్చే వరకు వేయిద్దాం. ఈ పచ్చడి చాలా బాగుంటుంది నాన్న. అన్నంలోకి, దోశలకి, ఇడ్లీకి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ధనియాలు వేద్దాం. తర్వాత జీలకర్ర, తర్వాత అల్లం.
ఇదేనా అల్లం బాగా ఇట్లా వేయించుకోవాలి. అల్లము, ధనియాలు, జీలకర్ర, మెంతులు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఇవి బాగా వేయించుకుందాం. ఇవి లైట్గా వేయించుకుందాం, ఎక్కువ వేయించవద్దు, లైట్గానే వేయిద్దాం. స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు ఎల్లిపాయ వేసేసి ఇప్పుడు ఇవి మిక్సీ చేసుకుందాం. ఇవన్నీ నాన్న ఇంగు వేసేద్దాం. ఇంగు వేసి ఇది కొద్దిగా చల్లబడ్డాక మిక్సీ చేసి చూపిస్తా. ఓకే, అన్నీ ఈ మొత్తం అన్నీ మిక్సీ చేసి చూపిస్తా. ఇదో ఇవన్నీ చల్లబడ్డాయి కదా, మిక్సీ చేసుకుందాం. ఇవన్నీ వేసేసి ఇవన్నీ మిక్సీ చేసుకుందాం. ఇదో నాన్న సాల్ట్ వేసేసి రెండు స్పూన్ల సాల్ట్ వేసి మిక్సీ చేసేద్దాం. ఇప్పుడు ఈ పసుపు కూడా వేసేద్దాం. పసుపు వేసేసి కొంచెం మళ్ళీ ఒకసారి ఇదో నాన్న ఇలా మెదిగే వరకు నాన్న ఇప్పుడు మెదిగిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దాము, వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు ఇది వేసేద్దాం. మళ్ళీ ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు బెల్లం వేసేద్దాం. టూ టైమ్స్ వేద్దాం. ఇది కొద్ది కొద్దిగా వేసి మిక్సీ చేద్దాం.
మిగతా బెల్లం కూడా వేసి కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకుందాం. మీకు ఏమైనా ఇది కొద్దిగా ఇంకా లూజ్ కావాలనుకుంటే వేడి వాటర్ వేయాలి, చల్ల వాటర్ వేయొద్దు, నిల్వ పచ్చడి కదా. అలా తీసు పచ్చడి రెడీ నాన్న. ఇది మెత్తగా అయిపోయింది. ఇలా గ్రైండర్ చేసుకోవాలి. చూసారు, ఇలా గ్రైండర్ చేసుకోవాలి. దీనికి పోపు పెట్టుకుందాము. స్మెల్ సూపర్ స్మెల్ వస్తుంది నాన్న. పోపు పెడదాం. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు పెట్టుకోండి, లేకపోతే లేదు. నేనైతే పోపు పెడుతున్నా. ఇదే నాన్న బౌల్లోకి తీసుకున్న పచ్చడి, ఇది పోపు పెట్టేద్దాం. ఓకే, పోపు పెట్టేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసి, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి పోపు పెడదాం. ఇలాంటి రెసిపీలు చాలా చూపిస్తాను నాన్న. సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్లల్లా నాకు ఎనర్జీ వస్తుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టే నాకు ఎనర్జీ. ఎంకరేజ్ చేయాలి. ఓకేనా? దినుసులు వేసేద్దాం. కొంత మినపప్పు, కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఓకేనా? పోపు అయిపోయింది. పోపు వేసేద్దాం ఇందులో. చాలా బాగుంటుంది అన్న పచ్చడి. ఇది ఒక బాటిల్లోకి పెట్టుకొని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సంవత్సరం సంవత్సరం వరకు ఉంటుంది నిల్వ పచ్చడి ఇది. ఈ ప్రాసెస్లో చేసుకొని సంవత్సరం వరకు ఉంటుంది అన్న పచ్చడి.